ఏకంగా రాష్ట్ర ప్రధానమంత్రి మోడీని చంపేస్తా అంటూ ఒక చిన్నారి గన్ను పట్టుకొని మరీ వీడియో చేసింది. ఆ వీడియో వైరల్ అవుతుంది. మరి ఆమె భారతదేశానికి సంబంధించిన చిన్నారా లేకపోతే వేరే శత్రు దేశాలు పాకిస్తానో ఇంకా కొన్ని దేశాలకు సంబంధించిన చిన్నారి అనేది తెలుస్తలేదు. మిస్టర్ మోడీ నిన్ను చంపేస్తాను, వైద్యుడు కూడా నిన్ను బతికించలేడు, చేతిలో AK-47తో చిన్నారి వార్నింగ్, వీడియో వైరల్, నెటిజన్ల ఆగ్రహం అని చెప్పేసి కూడా వార్త చూస్తున్నాం మనం. 6-7 ఏళ్ల వయసున్న ఓ చిన్నారి AK-47 చేత పట్టుకొని ప్రధాని నరేంద్ర మోడీని చంపేస్తానని బెదిరించడం సంచలనం రేపుతుంది. అయితే ఆ బాలిక ఎక్కడి నుంచి ఈ వీడియో చేసిందో తెలియదు, కానీ ప్రస్తుతం బెదిరింపు వీడియో నెట్టింట్లో వైరల్ అవుతోంది. వీడియోలో ఏముందంటే, మిస్టర్ మోడీ నువ్వెవరైనా కావచ్చు, అబ్బా నువ్వు మరోసారి మా దేశాన్ని, అమ్మ నాన్నలను, పిల్లలను చంపితే నీకు ఎదురుగా వచ్చి నేనే నిన్ను చంపేస్తాను. నువ్వొక తెలివి తక్కువ వాడివి. నా తుపాకీని చూసావుగా, అందులో చాలా బుల్లెట్లున్నాయి, 50 బుల్లెట్లు ఉన్నాయి, 2 బుల్లెట్లతో నిన్ను చంపేస్తాను. కనీసం వైద్యుడు కూడా నిన్ను బతికించలేడు. నువ్వు ఎప్పటికీ భూమిలోనే చనిపోయి ఉంటావు, అల్లా కూడా నీతో సంతోషంగా ఉండడు, నువ్వెప్పటికీ దుర్వాసన వస్తూ ఉంటావు అంటూ సంచలన వ్యాఖ్యలు చేసిందట. సో ఈ బాలిక ఆ బాలికనే. అసలు ఈ బాలిక ఎవరు? ఈ వీడియోపై నెటిజన్లు పలు రకాలుగా స్పందిస్తున్నారు. అసలు ఈ అమ్మాయి ఎవరు, అసలు ఈ అమ్మాయి ఎవరు, ఎక్కడ ఉంది అని ప్రశ్నిస్తున్నారు. చిన్న పిల్లల చేతిలో మారణాయుధాలు పెట్టి భారత ప్రధాని మోడీపై ఇంత కోపం పెంచుతున్నా ఎవరో తెలుసుకుని వారిని శిక్షించాలని ఓ నెటిజన్ కామెంట్ చేయగా, అది మన దేశానికి చెందిన వీడియోనే అయితే వెంటనే చిన్నారిని అదుపులోకి తీసుకోవాలని, ఆమెకి ఇలా బ్రెయిన్ వాష్ చేసిన వారిని అరెస్ట్ చేసి శిక్షించాలని మరికొంతమంది నెటిజన్లు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.